Hrithik Roshan మరియు జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో రాబోతున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. అయితే ఈ ఆగస్టు 14వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు హంగామా చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఒక బహిరంగ లేఖ వదిలారు. టాక్తో సంబంధం లేదు, సినిమా ఎలా ఉన్నా కూడా హిట్ కొట్టి చూపిస్తామని అంటున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. ఎస్, ఇదివరకు చూసాం కదా, దేవర చిత్రం కూడా టాక్ డివైడింగ్ టాక్ ఉన్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర 450 కోట్లు కొట్టి మరీ చూపించామని కూడా ఎన్టీఆర్ అభిమానులు బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. సో రేపు రిలీజ్ కాబోతున్నటువంటి war 2 చిత్రానికి కూడా టాక్ ఏ విధంగా ఉన్నా కూడా, మిక్స్డ్ టాక్ ఉన్నా ఏ టాక్ ఉన్నా బాక్స్ ఆఫీస్ని చెడుగుడు ఆడడం ఖాయమని కూడా ఎన్టీఆర్ అభిమానులు అంటున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్టీఆర్ అభిమానులు ఈ సినిమా మీద ఎంత కసిగా ఉన్నారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుందన్నమాట. సో ఏ హీరోకైనా కానీ సినిమా టాక్ మీదనే కలెక్షన్లు ఆధారపడి ఉంటాయి. బట్ మా ఎన్టీఆర్ సినిమాకు టాక్ ఏ విధంగా ఉన్నా కూడా రికార్డులు బద్దలు కొట్టి చూపిస్తామని కూడా ఎన్టీఆర్ అభిమానులు కూడా ఒక బహిరంగ లేఖ వదిలారు. సో దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరికీ కూడా షేర్ చేయండి.